దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము నమ్మకత్వము. లూకా సువార్త 16వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినప్పుడు, కొద్ది వాటిలో నమ్మకంగా ఉన్నప్పుడు ఎక్కువ వాటిలో కూడా నమ్మకముగా ఉండగలరని వాక్యము సెలవిస్తుంది. మరి నమ్మకమైనటువంటి వారి కొరకు దేవుడు చూస్తున్నాడు. నమ్మకమైనటువంటి వారి కొరకు మనుషులము మనము కూడా చూస్తున్నాము. ప్రతి వారికి మరి యొక్క నమ్మకం ఉన్నప్పుడే మనము తొట్టిల్లము, పడిపోము, లేదా మనకు వారితో ఎటువంటి కష్టం రాదు అని మనము నమ్మినప్పుడే మనము ఆ వ్యక్తితో మరి మాట్లాడడం కానీ లేదా అడుగు పెట్టడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాం. మరి అయితే మరి నమ్మకమైనటువంటి వారు మనం వెతుకుతున్నాము, దేవుడు వెతుకుతున్నాడు. మరి మనం అందరిలో నమ్మకత్వాన్ని, మన మంచి పని వారు కావాలి, నమ్మకమైనటువంటి వారు. మరి మనకు మన అన్ని విషయాల్లో కూడా we are searching for trustworthy people. అయితే ఒక మాట మనని మనము క్వశ్చన్ చేసుకుంటే, మరి మనము ఎంత మట్టుకి నమ్మకముగా ఉన్నాము? మనకు మనమే చూసుకున్నప్పుడు మరి మనము నమ్మకంగా ఉన్నామా? మరి ఇతరులకు మాట ఇచ్చి తప్పిపోతున్నామా? మన ప్రవర్తనలో తప్పిపోతున్నామా? మనని ఎవరైనా ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, మరి బాధ వచ్చినా మన మీద ఎవరికైనా నమ్మకం ఉందా? లేక మరి వీడు ఉత్త మాటలు మాట్లాడతాడు, వీడు ఎటువంటి సహాయం చేయడు, ఎటువంటి దానికి నిలబడడు, కష్టం వచ్చినప్పుడు మరి పనికిరాని వ్యక్తిగా మనల్ని ఎంచుతున్నారా? నిజంగానే ఒక చిన్న అనిమల్ని పెంచుకుంటే కూడా అది మనను నమ్మకంగా ఉంటేనే మన దగ్గరకు వస్తుంది. మరి మనుషులమైనటువంటి మనము ఈ లోకంలో మన మాట మీద మనం నిలబడుతున్నామా? ఇతరులకు నమ్మకంగా ఉన్నామా? మన కుటుంబానికి మనం నమ్మకంగా ఉన్నామా? మన తల్లిదండ్రులకు నమ్మకంగా ఉన్నామా? మన స్నేహితులతో నమ్మకంగా ఉన్నామా? మరి మనను ఎవరైనా పక్కింటి వాళ్ళు కూడా కీసిచ్చి వెళ్తే మనం నమ్ముతున్నారా? మరి మనం ఎంత నమ్మకముగా మనము జీవిస్తున్నాము?
అది మనం ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. కుటుంబంలో బాధ్యతలను ఇచ్చాడు దేవుడు, తల్లిదండ్రులను ఇచ్చాడు, మరి వారిని చూసుకోవాల్సిన బాధ్యతలను ఇచ్చాడు, మరి భర్తను పిల్లల్ని ఇచ్చాడు. భార్యని చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఆ యొక్క గృహాన్ని నమ్మకంగా మనం నడిపించుకోవాలి. ఒకరినొకరు మోసం చేసుకోకుండా, మరి మన సొంత లాభాల కొరకు మరి తప్పు త్రోవలో వెళ్లకుండా, నీచంగా సెల్ఫిష్గా మనం బిహేవ్ చేయకుండా మరి మనము నమ్మకంగా మనం ఉండాలి. భర్త ఒక దారి, భార్య ఒక దారి వెళ్తూ ఉంటే, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోతే పిల్లలు శాపగ్రస్తులైపోతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా మన పనివారి దగ్గర, మనం చేసే పనుల దగ్గర నమ్మకంగా మనం ఉండాలి. ఎందుకంటే మనం చేసే ప్రతి పనికి దేవుడు లెక్క అడుగుతాడు. కాబట్టి మరి మనకే పని ఇచ్చినా దాన్ని మనము నమ్మకంగా చేయాలి. మరి దేవునికి మనము నమ్మకంగా ఉండాలి. మరి దేవుడు మన పట్ల సాక్ష్యం చెప్పినప్పుడు మోషే గురించి చెప్తున్నాడు, నా ఇల్లంతటిలో నమ్మదగిన వాడు అని మోసెస్ గురించి చెప్తున్నాడు. మరి దేవుడు మనల్ని నమ్ముతున్నాడా? ఈ లోకములో ఉన్న ప్రతి దానిపైన అధికారం ఇచ్చినటువంటి దేవుడు మరి మనకు సేవలో కానీ, సంఘములో కానీ, సొసైటీలో కానీ, మరి నేచర్ విషయంలో కానీ మనం నమ్మకంగా ఉన్నామా? దేవుడు మనను లెక్క అడుగుతాడు. కాబట్టి ఫస్ట్ మనని ఎవరో అవును నువ్వు చాలా నమ్మకమైన వాడవు, నమ్మకమైన దానవు అని చెప్పడం కాదు, కానీ one day when we stand in front of God, మరి మన కాన్షియస్ మనకు నమ్మకంగా ఉండాలి. Yes, we are doing right or wrong. ఒకవేళ తప్పులో ఉంటే కూడా మనము దేవుని క్షమాపణ అడిగి మన పాపములను మరి యేసు రక్తంలో కడుక్కొని ఒక నూతన జీవితాన్ని జీవించి ప్రభువుకు నమ్మకమైనటువంటి బిడ్డలుగా, కుటుంబంలో నమ్మకమైనటువంటి వారిగా, మనం చేసే ప్రతి పనిలో నమ్మకత్వాన్ని సూచిస్తూ దేవుని బిడ్డలుగా మరి నిజమైనటువంటి దేవుణ్ణి మనం ఏ రీతిగా నమ్మి అడిగిన వాటన్నిటిని పొందుకొనుచున్నామో, ఆశిస్తున్నామో, మరి ఆయన సాక్షులుగా మనం కూడా నమ్మకమైనటువంటి వారిగా జీవించుటకు దేవుడు కృప చూపునుగాక.
దేవుడు యొక్క వాక్యం ద్వారా మిమ్మల్ని ఆశీర్వదిస్తే మరి మీ యొక్క కమెంట్స్ ద్వారా తెలియపరచండి. సేవ కొరకు ప్రార్థించండి, బలపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.